SP news కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలంలోని సెంటర్లో గల సీతారాముల ఆలయానికి సంబంధించిన మండపాన్ని పడగొట్టి సీతారాముల గర్భగుడిని మూసేసి తన వ్యాపారానికి అనుగుణంగా స్వీట్ స్టాల్ నిర్మించిన గొల్లగూరి కనికిరెడ్డి 20 సంవత్సరాలుగా కన్వర్ట్ క్రిస్టియన్ గా కథ నడుపుతూ ఇప్పుడు సెంటర్లో తన వ్యాపారాన్ని అభివృద్ధి విస్తరణ కోసం ఆలయాన్ని అభివృద్ధి చేస్తామంటూ రామాలయ మండపాన్ని కూల్చేయడం దారుణం. ఇంత జరుగుతున్న అధికారులైతే ఏమీ తెలియనట్టు వ్యవహరించడం పలు అనుమానాలకు దారితీస్తుంది. ఇప్పుడు ఈ విషయం జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, మండల స్థాయి అధికారులు అందరికీ స్టేట్ హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి ఉపాధ్యక్షులు జై శ్రీరామ్ రామరాజు, ఆయనతో పాటు పశ్చిమ గోదావరి జిల్లా హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి కార్యదర్శి సీతానగరం మండల వాసి పెనుమత్స వెంకట రామరాజులు ఈ విషయంపై ఎస్పీ న్యూస్ తో మాట్లాడారు. ఇలా పురాతన రామాలయాన్ని పడగొట్టి తన వ్యాపారానికి అడ్డాగా మలుచుకోవడం అమానుషమని తెలిపారు. ఒక వారం రోజుల్లో ఇది మొత్తం తొలగించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో దీక్షలు చేపడతామని వారన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి స్వీట్ స్టాల్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
భారత్ మాతాకి జై. నా పేరు జైశ్రామ్ రామరాజు అండి. నేను హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి స్టేట్ వైస్ ప్రెసిడెంట్ని, ఆంధ్రప్రదేశ్. ఈరోజు తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం, సీతానగరం మండలం, సీతానగరం సెంటర్లో ఉన్నామండి. ఇప్పుడు ఇక్కడ రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ఏదైతే మీరు వెనకాల స్వీట్ షాప్ చూస్తున్నారో, ఈ స్వీట్ షాప్ ఒకప్పుడు రామాలయంకి సంబంధించిన మండపం అండి. మండపం అండి. ఇప్పుడు ఇదేమైందంటే మండపం తీసేసి స్వీట్ షాప్ పెట్టడం జరిగిందండి. దీనికి ఏ విధమైన పంచాయతీ పర్మిషన్స్ కానీ, దీన్ని కొలాప్స్ చేసేటప్పుడు చెప్పిన మాటల ప్రకారం కానీ, ఇక్కడ జరిగిన విషయం కానీ టోటల్గా డిఫరెంట్గా ఉందండి. ఇక్కడ మీరు వెనకాల చూడొచ్చండి, ఇది రామాలయం అండి. రామాలయం గర్భగుడి, దానికి ఆనుకొని ఒక మండపం ఉండేదండి. దానికి సంబంధించిన ఏవైతే ఫొటోస్ ఉన్నాయో దాని విత్ అండ్ ఎవిడెన్స్ అన్నీ కూడా మేము ఈ వీడియోలో చేర్చడం జరుగుతుందండి. ఆల్రెడీ వాట్సాప్లో కూడా దీనికి సంబంధించి కొన్ని పెట్టడం జరిగినాయండి విత్ ఎవిడెన్సెస్. సో ఇప్పుడు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే, ఆల్రెడీ మనం పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి, కన్సర్న్ సెక్రటరీ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, కన్సర్న్ ఎంఆర్ఓకి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది, అలాగే పిఆర్డిఓ ఎవరైతే ఉన్నారో ఆయనకు కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
సార్ ఏమంటున్నారండి అధికారులు మీరు కంప్లైంట్ ఇస్తే?
కలెక్టర్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఆల్రెడీ వీళ్ళు 1 వీక్ 1 వీక్ టైం ఇచ్చారంటండి.
లోకల్ అధికారులు ఏమన్నారండి?
1 వీక్ టైంలో కూడా ఏ విధమైన రిప్లై రాలేదు. ఇక్కడ నుంచి వాళ్ళు నోటీసులు ఇచ్చారా are by words చెప్పారా అన్నది తెలియదండి. అయితే బై వర్డ్స్ మేబీ చెప్పుండొచ్చేమో, కానీ ఏ విధమైన నోటీసులు ఇచ్చారా లేదా అన్నది అయితే ఇంకా ఫర్దర్గా తెలియదండి. వాళ్ళు రావడం జరుగుతుంది, మాట్లాడడం జరుగుతుంది, ఇదిగో అదిగో అని తాత్సారం చేస్తున్నారండి. కానీ ఒక రామాలయంకి సంబంధించిన గోపురం ఏదైతే, సారీ మండపం ఏదైతే ఉందో కూల్చడం అనేది చాలా హేయమైన చర్య అండి. దీన్ని హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి తరపున దీన్ని ఖండిస్తున్నామండి. అంతేకాదు, దీన్ని రీకన్స్ట్రక్షన్ ఏదైతే కూలగొట్టేటప్పుడు లోకల్ వాళ్ళు అడిగితే దీన్ని డెవలప్ చేయడానికి అని చెప్పేసి మళ్ళీ కొత్త మండపం కట్టడానికి అని చెప్పేసి రేకుల షెడ్ కింద చేస్తామని చెప్పేసి డెవలప్ చేస్తామని చెప్పేసి చెప్పారంట అండి. చెప్పిన తర్వాత వీళ్ళు ఏం చేశారంటే మెల్లమెల్లగా వెనకాల ఉండే షాప్ని ఈ మండపం అడ్డొచ్చిందనో మరి ఏమనో దానికి ముందుకు జరిపి ముందే స్వీట్ షాప్ పెట్టడం జరిగిందండి. ఈ అపార్ట్ ఫ్రమ్ that దానికి వెళ్ళడానికి కూడా చాలా చిన్న సందు వదిలేశారండి. దాని చుట్టూ ప్రదక్షిణ చేసుకోవడానికి కూడా ఏ విధమైన ప్లేసు లేదండి. ఇంతకుముందు ప్రదక్షిణ చేసుకోవడానికి అన్నీ ఉండేవి. ఇక్కడ శ్రీరామనవమి కళ్యాణోత్సవాలు, అన్ని పెళ్ళిళ్ళు, అన్ని ఉత్సవాలు ఇక్కడ జరిగేవండి. అలాంటి ప్లేస్ని ఇక్కడ వీళ్ళు కూలగొట్టేస్తుంటే without any permission and without any permissions shop పెట్టడం కూడా జరిగిందండి. దీనికి పంచాయతీ వాళ్ళు ఏ విధంగా తీర్మానం చేశారు, ఏ విధంగా ఇచ్చారు అనేది ఈ రోజుకి తెలియదండి. అంతేకాకుండా లోకల్ ఉన్న హిందువులు మ్యాక్సిమం కట్ర హిందువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మ్యాక్సిమం దీనికి సపోర్ట్ చేస్తున్నారండి. కానీ ఏ రాజకీయ నాయకుడు కానీ, ఓట్ల కోసం అడిగే ఒక హిందూ నాయకుడు కానీ, ఒక హిందూ అని చెప్పుకునే పెద్ద మనుషులు కానీ ఎవరో దీనికి సపోర్ట్ చేయట్లేదండి. దయచేసి మీతో విన్నవించుకునేది ఏంటంటే దీన్ని ఒక వారం రోజులు టైం ఇచ్చామండి. ఏదైతే కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి ఇచ్చామో దానికి 1 వీక్ టైం ఇచ్చాము. ఈ 1 వీక్ తర్వాత ఇది కానీ తీయకపోతే రాష్ట్ర వ్యాప్త హిందూ సంస్థలు పిలుపునిస్తున్నామండి. దీనికి అన్ని హిందూ సంస్థలు ఒక మాట మీద ఉండి మాకు సపోర్ట్ చేయాల్సిందిగా ఇక్కడ లోకల్ ఎవరైతే నిలబడి వర్క్ చేస్తున్నారో వాళ్ళకి సపోర్ట్ చేయవలసిందిగా విన్నవించుకుంటున్నామండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
Thank you sir.
జై శ్రీరామ్. ఇంకో ముఖ్యమైన విషయం చెప్పాలండి మీకు. యాక్చువల్లీ ఈ రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ అనే అతను ఓనర్ ఎవరైతే ఉన్నారో ఇతను 30 సంవత్సరాల నుంచి కన్వర్టెడ్ అండి, కన్వర్టెడ్ క్రిస్టియన్. గత 6 నెలల నుంచి
ఎవరండి స్వీట్ స్టాల్ రెడ్డి గారా?
స్వీట్ స్టాల్ రెడ్డి గారు కన్వర్టెడ్ అంట అండి. ఆల్రెడీ అందరినీ కనుక్కోవడం జరిగింది. ఇది పక్కా క్రిస్టియన్ అండి, 30 సంవత్సరాల నుంచి. ప్లస్ అపార్ట్ ఫ్రమ్ that ఇతను ఒక 6 నెలల నుంచి ఎప్పుడైతే ఇది కూలగొట్టాడో దాని ముందు నుంచి ఒక హిందూగా మారిపోయానని చెప్పి ఇది కూలగొట్టడం అనేది ఇంకా హైలైట్ అయిన విషయం అండి. మతం మారిన వ్యక్తి మళ్ళీ గర్వాపసి అయిన తర్వాత భక్తి భయం అనేది ఒక ఉంటేనే తిరిగి వస్తాడండి. దాని గురించి పూర్తిగా తెలుసుకోండి. అలాంటి వ్యక్తి నేను వెనక్కి వచ్చేసాను అనే ఊరు అందరికీ చెప్పి ఈ మండపం పడగొట్టడం అనేది ఎంత నీచమైన పనో ఒకసారి మీరు ఆలోచించుకోవచ్చండి. అంతేకాదండి, ఎప్పుడైతే హిందూ సంస్థలు ఎంటర్ అవుతున్నాయని తెలిసిందో లోపల ముందే ఫోటో పెట్టారు, తర్వాత ఫోటోలు పెట్టారు, లోపలైతే హిందూ దేవి దేవతల ఫోటోలు పెట్టాయండి. అలాగే బయట కాషాయ జెండాలు కూడా కట్టారండి. అంతేకాకుండా ఇతను ఈ కనికిరెడ్డి అనే అతను నిజంగా మతం మారుంటే ఇలాంటి హిందూ దేవాలయాలు కూలగొట్టరండి. ఇలాంటి హిందూ దేవాలయాలకు సంబంధించి దీన్ని కూలగొట్టరండి మండపాన్ని. ఈ మండపం యాక్చువల్గా కూడా దానికి గుడికి అటాచ్ అయి ఉండేదండి. ఒకప్పుడు 2017 ఏదైతే మేము గూగుల్ నుంచి ఫోటోలు తీసామో అప్పుడు శ్రీరామాలయం ఆ ఎండింగ్లో ఏదైతే స్వీట్స్ కనబడుతున్నాయో సార్, ఆ ఎండింగ్లో ఏదైతే స్వీట్స్ కనబడుతున్నాయో అక్కడ శ్రీరామాలయం బేకరీ నుంచి అటు శ్రీరామాలయం అన్న ఫోటో మా దగ్గర ఎవిడెన్స్ ఉందండి. తర్వాత ఇతని షాప్ ఏదైతే వెనకాల ఉండేదో అప్పుడు ఏం చేశాడంటే ఆ శ్రీరామాలయం ఉన్న దగ్గర నెక్స్ట్ 2022లో ఒక ఫోటో ఉందండి గూగుల్లో, అక్కడ సేమ్ ఇదే board Sri Reddy sweets and bakery అని ఆ శ్రీరామాలయం అన్న దాని మీద పెట్టేశాడండి. అంటే ఇతను ఎంత ప్రీ ప్లాన్గా ఒక మండపాన్ని మాయం చేసి ఒక స్వీట్ షాప్ పెట్టుకోవడానికి ముందు నుంచి ఎంత ప్రీ ప్లాన్గా ఇతను వర్క్ చేసుకున్నాడంటే ఈ ఒక్క ఉదాహరణతో తెలిసిపోతుందండి. దీన్ని డిపార్ట్మెంట్ వారు కానీ రాజకీయ నాయకులు కానీ ఎవరైతే ఉన్నారో దీన్ని సీరియస్గా తీసుకోకపోతే ఒక వారం రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న హిందూ సంస్థలని ఏకతాటిపైగా వచ్చి మేము ఇక్కడ ధర్నా కార్యక్రమం చేపడతామని మేము నిర్ణయించుకున్నామండి. దీనికి లోకల్ ప్రజలు, రాజకీయ నాయకులు, పెద్దలు, అలాగే హిందూ సంస్థలన్నీ పూర్తి మద్దతు తెలపాల్సిందిగా కోరుకుంటున్నాం.
జై శ్రీరామ్, భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి నా పేరు పెనుమిచ్చ వెంకటరామరాజు.
జై జై శ్రీరామ్, జై, జై, జై.
నేను హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి కార్యదర్శిని. సీతానగరం మండలంలో సీతానగరం పాత బస్టాండ్ ఏరియాలో ఉన్న శ్రీరాముడి మండపాన్ని పడగొట్టి స్వీట్ స్టాల్ పెట్టారు. ఎన్ని విధాలు చెప్పినా లోకల్ నాయకులు అండతో తీటా లేదు. లోకల్ నాయకులందరూ నన్ను బెదిరింపులు కూడా బెదిరించారు. ఏ విధంగానైనా సరే ఈ స్వీట్ స్టాల్ తీసి ఈ దేవాలయాన్ని పునరుద్ధరించి మాకు అప్పచెప్పవలసిందిగా మేము కోరుకుంటున్నాం. అంతే చెప్పు.